అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మరొక మంచి snack ఐటెంతో మీ ముందుకు వచ్చానండి. ఇది కొత్తగా ట్రై చేయాలనుకున్న వాళ్ళు, ఎప్పుడు తినేవి కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉండాలి అనుకున్న వాళ్ళు ఈ స్వీట్ అనేది ట్రై చేసి చూడండి. ఇవి మనకి నెల నుంచి రెండు నెలల వరకు స్టోర్ ఉంటాయండి. ఇప్పుడు హాలిడేస్ వస్తున్నాయి, పిల్లలు స్వీట్ హాట్ అడుగుతూ ఉంటారు. అలాంటప్పుడు కొంచెం వెరైటీగా చేయాలనుకున్న వాళ్ళు ఈ స్వీట్ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో అనేది చివరి వరకు చూడండి. నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ముందుగా దీనికోసం నేను మైదా పిండి తీసుకున్నాను అండి. దాంట్లో కొంచెం సాల్ట్ అలాగే కొంచెం నూనె వేసాయండి. ఇవి వేసి బాగా కలిసేలాగా ఒకసారి పిండి అనేది మంచిగా కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత నీటిని మనము వేడి నీళ్ళు వేసుకోవాలండి, చన్నీళ్ళు కాదు. కొంచెం బాగా కాగిన నీళ్ళనే వేసుకోండి. అలా వేసుకుంటే మనకి ఏంటంటే గుల్లగా వస్తాయి అన్నమాట ఏవి చేసినా. కాబట్టి నీళ్ళని కాచి మంచినీళ్ళు, ఆ వేడి నీళ్ళు కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండి అనేది ముద్దలాగా మనకి చపాతీ పిండిలాగా కలిపేసుకోవాలండి. ఈ పిండి అనేది మీకు ఎంత ఓపిక ఉంటే అంతసేపు కలుపుతూ ఉండండి. అప్పుడు చాలా స్మూత్గా మంచిగా మనము ఫ్రై చేస్తుంటే పువ్వుల్లాగా బాగా వస్తుందన్నమాట. కాబట్టి బాగా కలిపిన తర్వాత ఇలా పిండి ముద్దలాగా రెడీ చేసుకోండి. ఇప్పుడు ఇది ఆరిపోకుండా ఉండడానికి పైన కొంచెం చేత్తో మంచి నూనె వేసుకొని ఆ పిండి ముద్దకు అప్లై చేసి మూత పెట్టి టైం ఉంటే మూడు నాలుగు గంటలు వదిలేసేయండి. అంతకీ లేకపోతే ఒక అరగంట వరకైనా పక్కన పెట్టండి. మూత పెట్టి ఒక అరగంట తర్వాత మనం చూస్తే పిండి అనేది మంచిగా సాఫ్ట్గా అయిపోయి ఉంటుందండి. ఇలా పిండి ముద్దని మరొకసారి బాగా కలుపుకోండి. మీరు ఎంత బాగా కలిపితే పిండి అంత మంచిగా వస్తాయన్నమాట. ఇప్పుడు ఇలా కలుపుకున్న పిండిని చిన్న చిన్న ముద్దలుగా చపాతీకి చేసుకుంటాం కదా మనం, పిండి ముద్దలు రెడీ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక్కొక్క చపాతీని మీకు ఎంత వీలైతే అంత పల్చగా చేసుకోండి. ఈ చపాతీ అనేది మనం రౌండ్గా చేయొద్దండి, ఇలా ఆవుల షేప్లో ఉండేలాగా చేసుకోండి. కానీ చాలా పల్చగా చేసుకోండి, లావుగా చేయొద్దండి. ఇలా చేసిన తర్వాత దీన్ని మనము ఎడ్జెస్ అన్నీ సమానంగా వచ్చేలాగా కట్ చేసుకోండి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇది మనం కటింగ్ అనేది ఆవుల షేప్లో చేస్తే మనకు చపాతీ ఈ కటింగ్ అనేది ఈజీగా వస్తుందన్నమాట. ఇలా చేసుకొని ఒక కరెక్ట్ షేప్లో కట్ చేసుకున్న తర్వాత మీరు మీకు ఎంత వీలైతే అంత సన్నగా మనం ఎడ్జెస్ అనేది కట్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా నేను మధ్యలో మూడు ఘాట్లు మధ్యలో అటు ఇటు పెట్టాను. అలాగే మధ్య మధ్యలో కట్ చేసుకుంటున్నా. ఇలా మీరు ఎంత సన్నగా వీలైతే మనకి ఆ పొర అనేది కట్ అవ్వకుండా అలా కట్ చేసుకోవాలండి. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత అటు సైడు ఇటు సైడ్ ఎడ్జ్కి చేతికి తడి చేసుకొని వాటర్ అనేది రాసుకోండి. లేదు అంటే ఆయిల్ అన్న పెట్టుకోవచ్చు, మీ ఇష్టం అండి. ఇప్పుడు దీన్ని మళ్ళీ హాఫ్లోకి ఫోల్డ్ చేయండి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ ఫోల్డింగ్ కుదిరితే మీకు స్వీట్ అనేది పర్ఫెక్ట్ షేప్లో వస్తుంది. మరొకసారి ఆయిల్ కానీ వాటర్ కానీ రాసుకొని ఎడ్జెస్కి మరొకసారి ఫోల్డ్ చేసుకోండి.
మళ్ళీ అటు సైడ్ ఇటు సైడు వాటర్తోని తడి చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకసారి అటు సైడు ఇటు సైడు లాగి విడివిడిగా ఆ పొరలన్నీ ఊడేలాగా చూసుకోండి. మనకి ఈ ఎడ్జిని ఒకసారి ఇట్లా ఫోల్డ్ చేసి రౌండ్గా చుట్టేసుకోండి ఊడిపోకుండా. ఈ నూడిల్స్ లాగా ఉన్నాయి కదండి, వీటిని మనం అటు సైడ్ హాఫ్ ఇటు సైడ్ హాఫ్ అలా తీసుకోండి. మళ్ళీ పైన ఎడ్జిని ఆ మిడిల్లోంచి తీసి నెక్స్ట్ బ్యాక్ సైడ్ ఇలా ఫోల్డ్ చేసుకోండి. అంతే అండి. ఒకటి చేశారంటే మీకు ఈజీగా వచ్చేస్తుంది. ఇలా మనకి మంచి ఆకు షేప్లో వస్తాయి. ఇలా మీకు కావాల్సినన్ని రెడీ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆయిల్ అనేది బాగా వేడవ్వద్దండి, మీడియం హీట్ అవ్వాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అయితే మనకి ఇవి పొంగవన్నమాట, మంచి షేప్ రావు. కాబట్టి మీడియం హీట్ మీద వీటిని వేసిన తర్వాత ఫ్రై చేయడం కూడా హైలో పెట్టొద్దు, లోలోనే పెట్టి నెమ్మదిగా వదిలేసేయండి. అవి చక్కగా ఫ్రై అవుతూ మంచిగా పొంగుతూ ఇలా పైకి వచ్చేస్తాయి. దీనికి ఎంతో టైం పట్టదండి, మీకు ఒక రెండు మూడు నిమిషాలు పడుతుంది. కాబట్టి వీటిని మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేస్తే ఏంటంటే మంచిగా పొంగుతాయి అన్నమాట. ఇలా కొంచెం పొంగి పైకి వచ్చేసిన తర్వాత నెక్స్ట్ సైడ్ టర్న్ చేసుకోండి. అవి పైకి వచ్చాక మనం అటు ఇటు కదిపినా ఏం కాదు, ముందే తీసారంటే విడిపోతాయి అన్నమాట. ఇలా రెండు వైపులా చక్కగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. మీలో ఎవరైనా ఇదివరకు ఈ స్వీట్ చేసి ఉంటే నాకు కామెంట్ చేయండి. పిల్లలు ఒకటే టైప్లో ఉంటే తినరండి, వాళ్ళకి చూడ్డానికి కూడా కొత్తగా ఉంటే తినడానికి ఇష్టపడతారు. అలాంటి పిల్లలకి ఇది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మనకి ఫస్ట్ హార్డ్ అనిపించినా చేయగా చేయగా ఈజీగా వచ్చేస్తాయండి. మనం కటింగ్ అనేది కరెక్ట్గా చేస్తే షేప్ అనేది పర్ఫెక్ట్ షేప్ వస్తుంది. అంతే అండి. ఇలా రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసుకోండి. ఇది షుగర్ సిరప్ అండి. ఇది అందరికీ తెలుస్తుంది కదా అని చూపించలేదు. కప్పు పంచదార, హాఫ్ కప్పు వాటర్ వేసి మనకి గులాబ్ జామ్కి వేస్తాం కదా సిరప్, మనం చేతితో ఇలా ముట్టుకుంటే కొంచెం జిగురుగా వస్తే సరిపోతుంది. ఈ సిరప్లో మనం ముందుగా చేసుకున్న స్వీట్ని ఇందులో వేసి డిప్ చేయండి. రెండు వైపులా ఆ షుగర్ సిరప్ వేసి తీసేయండి. ఒకవేళ మీకు షుగర్ ఇష్టం లేదు అంటే బెల్లంతో అయినా వేసుకోవచ్చు. ఇలా రెండు వైపులా డిప్ చేసి పక్కన పెట్టుకోండి. అంతే అండి, ఈజీగా కలర్ఫుల్గా వెరైటీగా ఉండే స్వీట్ అనేది రెడీ అయిపోయింది. మరి ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for watching.